ఈరోజు మనం ఒక చెట్టు కోపం గురించి తెలుసుకుందాం. అంటే చెట్టుకు కూడా కోపం వస్తుందా అంటే ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అని కనుక్కుందాం.
చెట్టుని
ఒక చెట్టు మీద చిలుక, కాకి నివాసం ఉంటున్నాయి. వేరు వేరు గూళ్ళలో ఉంటున్నాయి అన్నమాట. అయితే అవి రోజు ఉదయాన్నే వెళ్ళిపోతాయి, ఆహార సేకరణ కోసం వెళ్ళిపోతాయి. సేకరణ అంటే ఏంటి? సర్చింగ్ ఫుడ్ అన్నమాట. అయితే మళ్ళీ అంటే అందరూ నిద్ర లేకముందే అవి వాటి సేకరణ కోసం వెళ్ళిపోతాయి, ఆహార సేకరణ కోసం. మళ్ళీ సాయంత్రము చీకటి పడుతూ ఉందనగా, అంటే సూర్యాస్తమయం అయ్యేలోపు మళ్ళీ గూళ్ళకి వచ్చేస్తాయి అన్నమాట. అలా వస్తూ ఉంటే ఏమైంది, చిలుక వచ్చి తన గూళ్ళలోకి వెళ్ళబోతూ ఉంటుంది, కాకి కూడా వెళ్ళబోతూ ఉంటే చెట్టు అంటది, నువ్వు నా చెట్టు మీద గూడులో వద్దు, నువ్వు వెళ్ళిపో అని అంటది.
దేన్ని?
కాకిని. అని అంటే చిలుక అడుగుద్ది, ఏమైంది, తను కూడా నాలాగే గూడు కట్టుకొని ఉంటుంది కదా, తను ఎందుకు వద్దంటున్నావు అని అంటే కాకి అంటది, నేను నల్లగా ఉన్నాను కదా అందుకే వద్దంటుంది అని అంటది. నల్లగా ఉండటం ఏంటి, ఎవరి సహజమైన రూపం వాళ్ళకు ఉంటది, అంత మాత్రం చేత నన్ను వద్దంటదా అంటే అప్పుడు చెట్టు పక్క పక్క నవ్వుద్ది అనమాట. నవ్వి, నేను నీ రంగు వల్ల అనట్లేదు, నీ గుణం వల్ల ఇక్కడి నుంచి వెళ్ళిపోమని అంటున్నాను అనేది. గుణం అంటే దాని యొక్క లక్షణం అన్నమాట, అది బిహేవ్ చేసే తీరు, అంటే దాని ప్రవర్తన తీరు. అయితే ఏమైంది, కాకేమో ఏం చేశాను నేను, ఏమైంది అని అంటే, పొద్దున్న మొన్న కోకిల వచ్చి, కోకిలకి తనకి తానుగా గూడు కట్టుకునే స్వభావం లేదనమాట. కాకి గూటిలో కోకిల గుడ్లు పెట్టుకుంటుంది. ఎందుకంటే చూడటానికి కాకి కోకిల ఒకేలాగా కనిపిస్తాయి అన్నమాట. అయితే కాకేమనింది, నేను కష్టపడి కట్టుకున్నాను ఈ గూళ్ళో, నువ్వెందుకు గుడ్లు పెట్టడం అని చెప్పి దాన్ని తరిమేస్తుంది.
గుడ్డును పక్షులు,
పక్షిని, కోకిలని తరిమేస్తుంది. అయితే చెట్టు అంటది, నేను నాకు నీళ్లు పోసినా పొయ్యకపోయినా రాళ్ళు వేసి కొట్టిన వాళ్ళకి కూడా నేను నా చెట్టు పండ్లని, నా చెట్టు నీడని, నా చెట్టు నుంచి వచ్చే కలప ఉంటుంది కదా, చెక్క, దాన్ని సంతోషంగా ఇస్తాను, వాళ్ళ నుంచి ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా ఇస్తాను. అంత పరోపకార బుద్ధి ఉన్న నా మీద మీరు ఉంటూ మీరు ఇతరులకి ఇంత సహాయం కూడా చేయకుండా వాళ్ళని అలా తిరస్కరించడం ఏమైనా బాగుందా? అందుకని నేను నిన్ను వెళ్ళిపోమని చెప్పాను తప్ప నీ గుణం వల్ల కాదు, నీ రంగు వల్ల కాదు అని చెట్టు అంటుంది కాకితో. అప్పుడు ఇంకా కాకికి అదంతా ఆలోచించి, నిజమే కదా, చెట్టు గనక అంగీకరించకపోతే నేను ఎక్కడ గూడు కట్టుకుంటాను, కోకిలకేమో గూడు కట్టుకునే సామర్థ్యం లేదు, అందువల్ల నేను నా గూటిలో దాని గుడ్లు పెట్టుకొనిస్తే ఏమవుతుంది అని ఆలోచించి అప్పుడు కోకిల దగ్గరికి వెళ్ళి క్షమాపణలు అడిగి కోకిలకి దాని గూటిలో గుడ్లు పెట్టుకునే అవకాశం కల్పిస్తుంది అనమాట. ఆ విధంగా కాకి మారినందుకు కోకిల, చిలుక, చెట్టు ఎంతగానో సంతోషిస్తాయన్నమాట. దీనివల్ల మనకి ఏం అర్థమవుతుందంటే, మనము ఎవరికైనా సహాయం చేయగలిగే స్థితిలో ఉండి దాన్ని తిరస్కరించకూడదు. అంటే నేను చెయ్యను, ఎందుకు చేయాలి అని కాకుండా మన వంతు ఇదిగా మనం సహాయం చేసి వాళ్ళకి సహాయం పడితే వాళ్ళకి ఎంతగానో ఆనందంగా ఉంటుందన్నమాట.
ఈ స్టోరీ నచ్చితే
Please subscribe.
Subscribe.